అంటే మరి తప్పదు కదా. ఇంకా అన్ని మండలాలు మీటింగ్ పెట్టాం కానీ అక్కడ నేను ఇదే ఒంగోలు వెళ్ళాను ఒకే రోజు, పొద్దున్న ఇక్కడ లేదు. మంచి మెసేజ్ అవుతుంది. 3 రోజులు కాసుకోవాలి. వాళ్ళు పంపితే టైట్ చేసేయాలి, అంత అయిపోతే వాళ్ళు టైట్ చేసేయాలి.
వాళ్ళు ఇంకా మొదలు పెట్టలేదు కదా.
లేదు అంటే ముందు
ముందర వాళ్ళు చాయిస్.
విషయాలు చెప్పడం జరిగింది. భరత్రామ్ గారు ఒక శాసనసభకు పోటీ చేస్తూ రాజమండ్రికి నేను ఏం డెవలప్మెంట్ చేశాను, రాజమండ్రిలో ఏ రకమైనటువంటి పరిస్థితులు ఉండేవి గతంలో, ఇప్పుడు ఏ రకమైన పరిస్థితులకు తీసుకొచ్చాను నేను, ఈ రకంగా ప్రజల ముందుకు వచ్చేటప్పుడు నేను ఒక ప్రత్యేకమైన మేనిఫెస్టోని తీసుకొచ్చి రాజమండ్రి ప్రజలకి ఒక రకమైనటువంటి ప్రజాసేవలో ఏ రకంగా ఉండాలి అన్న దాని మీద ఒక ఐడెంటిటీ క్రియేట్ చేసి నేను వాళ్ళ ఓటు పడడానికి రాజమండ్రి ప్రజల దగ్గరికి వచ్చానని చెప్పి ఆయన చెప్తున్నటువంటి విధానంలో మరి రాజమండ్రిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది. కారణం ఏంటంటే గతంలో ఎవరు శాసనసభ్యులుగా ఉన్నా, పార్లమెంట్ సభ్యులుగా ఉన్నా, ఎవరు ఏ రకంగా పనిచేసినా రాజమండ్రికి వచ్చేటప్పటికి ఒక ప్రత్యేకమైన గుర్తింపు తీసుకొచ్చే నేపథ్యంలో మరి నాకు తెలిసి భరత్రామ్ సక్సెస్ అయ్యారని చెప్పి నేను కూడా మనస్ఫూర్తిగా ఫీల్ అవుతున్నా. మరి ఈ నేపథ్యంలో డాక్టర్ గారు చెప్పినట్టుగా మరి నమ్మకానికి, విశ్వాసానికి, విశ్వసనీయతకి, అలాగే మోసానికి, దగాకి, అబద్ధాలకి ఒక పోరాటంగా అభివర్ణించారు. దాన్ని ఖచ్చితంగా అందరూ ఆలోచన చేయవలసిన సమయం అయితే ఉంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి గురించి ఎవరు ఎంత చెప్పినా తక్కువే అవుతుంది. వాళ్ళ మేనిఫెస్టో చదివిన తర్వాతే నాకు కూడా అర్థమైంది, ఇది ఒక మేనిఫెస్టోనా లేకపోతే ప్రజల్ని మోసం చేయడానికి మళ్ళీ వచ్చే ఒక రకమైనటువంటి జనానికి గందరగోళం తీసుకురావడానికి చేసిన ప్రయత్నమో నాకు అర్థం అవ్వలేదు. సరే, వారే చెప్పేదో వారు చెప్పుకుంటారో, మనకేం అభ్యంతరం లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టుగా గతంలో నేను ఏ రకంగా అయితే మేనిఫెస్టో పెట్టి ఏ రకంగా అయితే అమలుపరచవలసిన అంశాల మీద దృష్టి పెట్టి ఈ రాష్ట్రంలో సంక్షేమ రాజ్యాన్ని తీసుకువచ్చి 99% ప్రజలకి మేలు చేసే విధంగా మరి నేను కార్యక్రమం చేసి మళ్ళీ ప్రజల ముందుకు వచ్చాను అని చెప్పి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారో దాన్ని కూడా మనం డైరెక్ట్గా అర్థం చేసుకోవాలి.
ఈరోజు రాజమండ్రిలో కానివ్వండి, రాష్ట్రంలో కానివ్వండి, అనేక ప్రాంతాల్లో నేను ఈ మధ్యకాలంలో తిరగడం జరిగింది. దాదాపు 26, 22 అసెంబ్లీ నియోజకవర్గాల్లో నేను పార్టీ తరఫున కాంపైన్ చేస్తూ ఆల్మోస్ట్ ఒక నెల 40 రోజుల నుంచి అన్ని చోట్లకి వెళ్తాం జరుగుతోంది. అక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలను కానివ్వండి, పెద్దలను కానివ్వండి, లేకపోతే ప్రజలను కానీ ప్రత్యక్షంగా కలుసుకోవడం జరుగుతోంది. ప్రతి ఒక్కరి మనసుల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మనం గెలిపించుకోవాలి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయడానికి ఖచ్చితంగా మన బాధ్యత ఉందని చెప్పి ప్రజలు ఫీల్ అయ్యే విధంగా రాష్ట్రంలో పరిపాలన జరుగుతోందని చెప్పి నేను గమనించడం జరుగుతోంది. ఈ పరిస్థితుల్లో మరి రాజమండ్రి వాసిగా, రాజమండ్రిలో పుట్టిన పెరిగినటువంటి వ్యక్తిగా, రాజమండ్రి రాజకీయాల్లో స్నేహితుల కాంట్రిబ్యూషన్తో నేను ఈ స్థాయిలో కూర్చున్న వ్యక్తిగా నేను మాట్లాడేది ఏంటంటే, రాజమండ్రిలో పార్టీని గెలిపించుకోవాల్సిన బాధ్యత అందరి మీద ఉంది. కార్యకర్తల మీదే కాదు, ప్రజలకు కూడా ఉంది. వాళ్ళు ప్రజలకు ఏ అవసరాలు ఉన్నాయి, ప్రజలకు ఏ రకమైనటువంటి అవసరాలు తీరుతున్నాయి, ప్రజలను ఎవరు ఏ రకంగా పట్టించుకుంటున్నారు, ప్రజలతో ఉన్నటువంటి సంబంధాలు నాయకులు ఏ రకంగా ముందుకు తీసుకువెళ్తున్నారు దాని మీద ఆలోచన చేస్తే, గతంలో తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో ఏ రకమైన అభివృద్ధి జరిగిందో, ఏ రకమైనటువంటి అహంకార రాజకీయాలు జరిగినాయో, ఇవాళ పరిస్థితుల్లో మరి ఖచ్చితంగా రాజమండ్రిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగురవేయడానికి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి ఈ రాజమండ్రి అసెంబ్లీ నియోజకవర్గాన్ని, పార్లమెంట్ నియోజకవర్గానికి ఒక బహుమతిగా ఇవ్వడానికి మరి ఒక కార్యకర్తగా, ఒక సైనికుడిగా నాకు కూడా బాధ్యత ఉంది. కాబట్టి నేను మొత్తం రాష్ట్రం అంతా ఆల్మోస్ట్ ఈ జిల్లా అన్నీ తిరిగా, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో, పశ్చిమ గోదావరి జిల్లాలో, కొంత ప్రకాశం జిల్లా కూడా స్నేహితులను కలవడం జరిగింది. అక్కడ కూడా మీటింగ్స్కి అటెండ్ అవ్వడం జరిగింది. సో రాజమండ్రిలో ఈరోజు మరి భరత్రామ్ గారు చేసినటువంటి అభివృద్ధి విషయంలో కానివ్వండి, లేకపోతే ఆయన కాన్సెప్ట్తో ఉన్న మేనిఫెస్టో విషయం కానివ్వండి, అన్నీ కూడా అబ్జర్వ్ చేసిన తర్వాత ఒక పార్టీ కార్యకర్తగా ప్రజలకి తెలియచెప్పవలసిన బాధ్యత నా మీద కూడా ఉందని చెప్పి ఈరోజు నేను రావడం జరిగింది. అందులో మరి మీరందరూ కూడా రాజమండ్రి ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలి. రాజమండ్రి ప్రజల్లో ఒక రకమైన అవగాహన ఉంది. వాళ్ళ రాజమండ్రి రాజకీయాల్లో చైతన్యమైనటువంటి రాజకీయ చైతన్యం ఉన్నటువంటి రాష్ట్రంలోనే రాజమహేంద్రవరానికి ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. ఈ రాజమహేంద్రవరంలో ఓటర్కి ఒక రకమైన నాలెడ్జ్ ఉంటుంది, ఒక రకమైనటువంటి అవగాహన ఉంటుంది. అంతేకాకుండా రాజమండ్రి రాజకీయాల్లో ఎంతోమంది పెద్దలు రాజకీయాలు చేసి రాష్ట్రంలోనే రాజకీయాలను ప్రభావితం చేసినటువంటి వ్యక్తులు ఉన్నారు ఈ రాజమండ్రిలో. అటువంటి పరిస్థితుల్లో మన రాజమండ్రిలో వేసే ప్రతి ఓటు కూడా మరి ఖచ్చితంగా అభివృద్ధికి, సంక్షేమానికి ఓటు వేసినట్టుగానే మనం భావించాలి. ఆ రకంగా రాజమహేంద్రవరంలో ఇవాళ ఒక యంగ్ రాజకీయాన్ని ప్రోత్సహించవలసిన బాధ్యత కూడా మన మీద అందరికీ ఉంది. అంటే యంగ్ రాజకీయం అంటే ఏంటనుకుంటున్నారంటే ఏదో ఎవరో ఏదో చెప్తున్నట్టు కాదు, ఒక విజనరీగా ఉండాలి, ఒక ఐడియాలజీ ఉండాలి, ఒక కాన్సెప్ట్ ఉండాలి, ఒక థాట్స్ ఉండాలి. ఎవరు ఏ కార్యక్రమం చేసినా ఇది.
మరి గతంలో చూస్తే 2000 వారు శాసనసభ్యులు అయినప్పుడు రాజమహేంద్రవరం మాకు చాలా ఇష్టడు. నేను ఇదివరకు చిన్నతనంలో కూడా సందర్భాలు నాకు ఎప్పుడు కూడా వయసులో నాకన్నా పెద్ద వయసు ఉన్న వాళ్ళతో నాకు మ్యాచ్ అవుతూ ఉండేది. అప్పుడు చిన్న.